బర్త్డే బాయ్, మా పెద్ద కొడుకు బర్త్డే ఈరోజు.
ఏడ తెచ్చి అసలు అసలు అది ఒక్క రోజు
అబ్బాయిని అందరూ ఆశీర్వదించండి, దీవించండి.
డబ్బులు నెట్టిస్తారు పెడితేనే అవుతాయి పనులు.
ప్రతి పుట్టినరోజు చేసుకోవాలని ప్రతి సంవత్సరాలు.
రేపు స్లాబ్ అయిన తర్వాత చెప్తాను సంగతి.
నేను చెప్పి
లేవు.
అత్త అత్తను అత్త అత్తను
ఎదురు కావాలంటే క్యాష్ తీసుకొచ్చి రెడీగా పెట్టు.
మమ్మల్ని అడగాలి గట్టిగా.
చిట్టుది ఇది, చిట్టుది ఇది మాకు.
ఒరే కూలింగ్ పోయేటట్టు మీ అన్న పోయిరా తాగుతాం.
నువ్వు కొన్ని నెలలు పోయిన తాగుతా.
గుంపు అవుతుంది.
అయ్యో ఏ మన్బై రారా బయటికి.
అరే గ్లాసులే ఇంత తెచ్చి మళ్ళీ గ్లాసులు తీసుకో, గ్లాసులు గ్లాసులు తీసుకో ఇంట్లో పోయి.
స్ప్రైట్ కూడా తెచ్చిండ్రా?
గ్లాసులు తీసుకురాపో,
ఇప్పుడు చెప్పు చెప్పు.
స్ప్రైట్ స్ప్రైట్ తెచ్చిండ్రు కదా.
బయట తాగు, గ్లాసులు
తెచ్చిర్రు,
ఆ, మా అల్లుడిది బర్త్డే, మా అక్క కొడుకుది, పెద్ద కొడుకుది మందీప్ది బర్త్డే.
తాపు, లోపల నీ పోరా మాట్లాడు పో,
మేమందరం వచ్చాము బర్త్డేకి. కేక్ తీసుకురావడానికి వెళ్ళారు. బిర్యానీ రెడీ అయిపోయింది, చికెన్ బిర్యానీ దిలీప్ చేసిండు, ఎక్సలెంట్ చేసిండు.
తేపోరా,
ఇంకా చుక్క మందు ఉంది ఆల్రెడీ, అన్ని తీసుకొచ్చి పెట్టారు.
గ్లాసులు తేపోరా.
మామనే గ్లాసులు ఇమ్మని గ్లాసులు అడిగిరా స్ప్రైట్ దాన్ని
స్ప్రైట్ కూడా తెచ్చారు తాగనోళ్ళకి. ఇంకా వెళ్ళారు, కేక్ తీసుకొస్తే కేక్ కట్ చేయడం, మందు
తింటాము.
మళ్ళీ కట్టుకున్నా.
వేసుకోవడం, తినడం. మందు అంటే మందు కాదులేండి, అది తెలుసు కదా మీకు, ఏమంటారు దాని పేరు?
బేజర్
బీజర్, చిన్నది రెడ్ కలర్ది. ఓకేనా? మీరు కూడా రండి, కమన్ కమన్. మీకు బీజర్ కావాలా, వైన్ కావాలా, రెడ్ వైన్ కావాలా, ఏం కావాలి?
ఏది కావాలని వచ్చేస్తే ఉంటుంది ఈడ.
రండి, త్వరగా వచ్చేసేయండి.
బిర్యానీ రెడీ అయింది, కేక్ కోసం ఎదురు చూస్తున్నారనమాట.
గ్లాసులు తేరా, అంత దూరం పోయి మళ్ళీ వెనక్కి వస్తున్నావు.
ఏం నడుము
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఈ అబ్బాయిది మా కొడుకుది బర్త్డే అనమాట. ఈ అబ్బాయిది కేక్ వస్తున్నాం. ఈ చికెన్ అంతా బిర్యానీ అంతా రెడీ అయింది, అందరు రండి ఓకేనా?
తప్పకుండా మనిషికి ఖచ్చితంగా మనుషులు కూడా ఉంటారు మామయ్య భూమి మీద.
గమ్ముకుంటారు సరే.
తెచ్చిన గ్లాసులు.
మనమే కొంచెం చేయడం వచ్చింది.
హాయ్ ఫ్రెండ్స్ అంటారు, హాయ్ ఫ్రెండ్స్
చెప్పు.
చూడు అయినా హాయ్ ఫ్రెండ్స్ చెప్తాడంట, లైక్ చేయండి.
చూడండి ఫ్రెండ్స్, అదిగో ఎప్పుడు హాయ్ ఫ్రెండ్స్ హాయ్ ఫ్రెండ్స్ అంటూ ఉంటాడు మా అల్లుడు, మా తమ్ముడు కొడుకు అనమాట.
మా కొడుకుది కాదురా, మా అల్లుడిది రా స్వామి.
ఇంకా ఏముంది, ఏం తెచ్చుకో? అదేంటిది అది?
అల్లుడిది బావది.
అదేంది అది? స్ప్రైటా? చెప్పు, అది కానీ చెప్పు.
నేను స్ప్రైట్ తెచ్చుకున్నాను.
స్ప్రైట్.
మోతి అన్న, మోతి అన్న, మోతి మోతి
మీరు కూలింగ్ అయినా కదా అవతల పొయ్యి దాన్ని అంతలేకన్నా పెట్టినా పెట్టాల్సింది.
మోతి
మోదీ మోదీ అంటుండ్రు, తాగుతున్నారు.
చెప్పయ్యా. అరగంట పట్టుద్ది అంటున్నా.
సరిపోయింది లెక్క.
బల్లి కేక్ తీసుకురామని
ఆ ఫ్రెండ్స్, ఆడంటే కేక్ అయితే మూడు దిక్కులు అడిగితే కేక్
ఆనందం చేసిన మ్యారేజ్ చేయమని అడిగిన నేను
అన్నాడు కానీ
లేదంట.
ఫస్ట్ తీసుకోమని.
మా వదిన అడిగిండు.
మరి పాపం పాపం దేవులు ఆడుతూ ఉండరు, ఏదో ఒకటి తీసుకురా, బన్ను తీసుకురా, లేకపోతే ఏదో ఒకటి తీసుకురా అని అంటున్నాడు.
కానీ నువ్వు మళ్ళీ ఏమన్నావు? బిర్యానీ తినక చాలా రోజులైంది మామయ్య, బిర్యానీ తిందామంటే.
పాపం వాడు అదృష్టం ఏందో ఏమో మరి, కేక్ అయితే లేదంటున్నాడు.
నాదిలే మూత పెట్టిన.
వాడు బర్త్డే, నాకు పెద్ద అబ్బాయి బర్త్డే అనమాట.
నెంబర్ చెప్పమని, నెంబరు.
మీరందరూ అతన్ని పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పండి ప్లీజ్.
స్కానర్ అన్న పెట్టమను మావయ్య.
స్ట్రాబెర్రీ అంటే
స్ట్రాబెర్రీ
అందరు కూర్చున్నారు తింటాను, కేక్ కోసి తినాలని.
వద్దు వద్దు, పైనాపిల్ కేకే కావాలి. Pineapple cake, cool cake.
Pineapple cake కావాలనే మా తమ్ముడు అడుగుతున్నాడు అనమాట. ఏం చేద్దాం ప్రేమ, అదృష్టం బాగాలేదు ఈరోజు.
పెన్ను
కొంచెం సేపు అంటే ఎంతసేపు పడుతుందో.
ఏమి విసిరేసిండు?
Pen pen.
బిత్రోడా, బిత్రమొహం పనులు చేస్తావు.
చాలా మంది వచ్చిర్రంట కేక్
కేక్
అలా చాలా తక్కువ
కోసం.
కోసమా?
రేటు, తక్కువ రేటు ఆడ.
కేక్ కోసమా?
అదేంది?
కేక్ తక్కువ రేటు
ఫాదర్స్ డే కదా.
ఓ అమ్మ తల్లి, ఏమైందంట?
ఫాదర్స్ డే కాబట్టి అమరా.
ఓహో, ఈరోజు ఫాదర్స్ డే కాబట్టి అందుకని కేకులు ఉన్న లేవంట.
ఆడ కేకులు కూడా ఎప్పుడైనా చెప్తే మీరు విన్నారు కానీ మీరు విన్నారు కానీ లేస్తే ఆ గోపాలకే పోతారు కానీ ఆడ కేకులు తక్కువ, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది.
ఎక్కడ చూసినా కానీ చాలా షాపులు అయితే తిరిగారంట. సూర్యనగర్ సైడ్ కానీ ఇంకా గోపాల్ నగర్ దగ్గర ఎక్కడ షాపులు లేవని అంటున్నారు. ఏ ఒకటి దొరికితే తీసుకురమ్మని చెప్తున్నాను అనమాట.
పెద్ద బేకరీ మా జ్యూస్ ఆపి అమ్మాయికి.
ఏదో బన్ను కేక్ అయినా తీసుకురమ్మని, ఏదైనా చిన్న బన్ను కేక్ అయినా తీసుకురమ్మను.
అయితే ఇప్పుడు ఏం చేస్తారా? చిన్నది ఏదైనా బన్ కేక్ అని ఉంటే ఒకటి తీసుకొని రండి ఏదన్నా కేక్.
ఏం చేద్దాం, ఇప్పుడే కేక్ అయితే వచ్చింది.
అది మా వెంకటరామ మామ
పలా పలబా
క్యాప్ ఇస్తే ఒకటి. అరే స్టూల్ కావాలరా, ఇదే
కేక్ అయితే ఊడదీస్తున్నారు. ఇప్పుడే కేక్ దొరకలేదు అన్నారు, కేక్ అయితే దొరికింది.
నీదేనా?
తిరుపతి రమ్మని భాయ్ కేక్ ఈరోజు.
వావ్,
అది ఉంది చూడరా దాంట్లో క్యాప్.
ఇదే అండి మంది పైన కేబి అని ఉంది
హెచ్బి అని ఉంది, హెచ్బి హెచ్బి హ్యాపీ బర్త్డే షార్ట్ ఫామ్
అంటే
అది పెట్టు,
టపాస్ ఇది టపాసు.
నువ్వు చెయ్యి టపాసే కానీ
కాదులే, టపాస్ కాదులే,
అది పెట్టురా దాంట్లో.
సైడ్కి పెట్టండి అయ్యా.
ఇటు తిప్పు మాయా కేక్ ఆటు సైడ్ మంది పడి పేరు అటు పెడితే బాగుంటుంది కదా.
ఇటు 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 పెడదాం. అదేది అది అగ్గి పెట్టేది.
ఫస్ట్ కేక్ తీరి,
కిటికీలు చూడు, ఈడ కిటికీలు.
ఫ్యాన్ బంద్ చేయి.
ఫస్ట్ కేక్ తీ. ఒక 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 ఫోటో కేక్ తీరా, ఒక ఫోటో కేక్ తీ.
ఆ బొంతలు అవి పడుతున్నాయి ఏమన్నా?
ఏం కాదులే పెట్టండి. వంతల పడక ఏం చేస్తాం, ఇల్లు అంత సరిదే ఉందిలే.
పూలు పూలు.
వరుణ్
ఇట్టే
అబద్ధం తప్పు చేసా.
తీయండి, start.
To you
Happy birthday to you, happy birthday to
to you పట్టుకో. To you, happy birthday to
happy birthday
Money money
you. ఏదో చిన్నగా చేసుకుంటున్నాం ఫ్రెండ్స్, ఇంట్లో వరకే, మా ఫ్యామిలీ వరకే.
cake cut చేయి.
కేక్ కట్ చేయి. Happy birthday to you.
అమ్మకి పెట్టి ఫస్ట్, తర్వాత మీ నాన్న పెట్టు. హ్యాపీ
ఎక్కువ తినకూడదు, జస్ట్ నోరు కాడ దాకిస్తే సరే. దానా
తినాడు, వీడియో తీస్తాను.
ఆయన మీద కొంచెం నోట్లో పెట్టుకో.
జస్ట్ ఇదిగో నోరు కాడ పెట్టుకుని ఆడ పెట్టుకో.
అయ్యే
అటు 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 చూడు. ఆ, ఆమె
హ్యాపీ బర్త్డే. నీకు పెట్టుద్దా?
మామయ్య
ఇది జోకేశ్వర్.
ఇటు ఇటు
Happy birthday to you.
పో పెట్టుకో.
వచ్చి తప్ప మధ్యలో.
మళ్ళీ మళ్ళీ
ఏడు దిలీప్ ఏడి?
ఇది ఒకసారి చాలే.
బయట
వీడియో మొత్తం తీస్తుండాలి అక్క.
క్రీమ్ అమ్మకి, అమ్మ క్రీమే నచ్చదు ఆమెకి. కింద కింద పక్కన పెట్టు. అమ్మ నా వాయిస్ అంతా తీసేయండి అమ్మ. కింద పక్కన పెట్టండి.
బాబా బాబా నువ్వు చొక్కా వేసుకుందిరా.
అరే అత్తమ్మ అత్తమ్మ పెట్టా, అత్తమ్మ పెట్ట రే కింద పక్కన.
పెట్టినవా? రా పెట్టుదురా.
అత్తమ్మ దా అత్తమ్మ, నీకు పెట్టాలి దా.
నేను పెట్టిన పట్టుకున్నానా? నువ్వేం చేస్తావులే.
ఏం కాదు తినత్తమ్మ.
బర్త్డే ఏదైనా మీ అత్తమ్మ
ఇదిరా హైలైట్.
వాడు పెట్టు.
అది
వాడికి మనం పెట్టాలి.
ఉమ్. వాడికి మనం పెట్టాలి.
ఓయ్ తల్లే.
పెట్టేసుకో,
ఎల్లంగ నారాయణ,
పెట్టేసుకోవచ్చు కానీ దామా
పెట్టినా
వీడియో తీస్తుంటా, నీకు నచ్చిన కానీ నువ్వు కట్ చేసుకోవాలా మాటలు అయ్యి.
ఫోటో తీస్తాను దామా. అయిపోయింది
మా పోండి, మీ ఇద్దరు పోండి.
బంద్ చేసినవా?
దా నువ్వురా
వెళ్ళన్నా
ఇప్పుడు బంద్ చేసినావు నువ్వు మాట్లాడేటప్పుడు.
నువ్వురా నువ్వురా పట్టుకో.
కాదు.
అలా ఒకటి
తీరా, నేను కట్ చేసి పెడతా.
పెట్టుకో పెట్టుకో పెట్టుకో. బాగుంది.
ఓ తెలియదు పెడతారయ్యా. మా ప్యాన్.
పెట్టు నువ్వు అంత కట్ చేసి.
తిరుగు తిరుగు, ఏం కాదు. భరత్ తీరా ఫోటో తీరా.
అవతల పడుతూ నువ్వు తీరా, అవతల పడుతూ తీసాలి బాగా.
దామా
దిలీప్ అని పిలవండి.
నువ్వు పో, అక్కడ పో. నువ్వు పోయి
మనమే పెట్టిండు అసలు, మనమే పెట్టిండ్రా.
పెళ్ళైనవాడు కదా, అత్యంతలు అయ్యో.
ఫోటో తీస్తాను.
మేమంటే వేయకూడదు, నువ్వు వేయొచ్చు.
మంచం మీద నిలబడు, మంచం మీద నిలబడు, మంచం ఆ.
కేక్ తిని మొత్తం కేక్ అంతా అయిపోయిస్తారు మామ.
అయ్యా మంచం మీద నిలబడు.
అక్క, ఎర్రగడ్డలు వంగ
ఇదిగో ఫ్రెండ్స్, బిర్యానీ కానీ చేసిండ్రు. ఇక్కడ నుంచి తీసేస్తా ఉన్నారు అన్నమాట.
ఏదయ్యండి, నాకు తింటే కావాలి ముక్కలు.
తింటున్నారు కొంతమంది, పైన ఉన్నారు.
ముక్కలన్నీ
చుక్క వేసుకుంటున్నారు. చుక్క
ఒక ముక్క.
ముక్క చెక్క వాడు ఒక మొక్క అంటే ఇసరాకులో
ఒకటి.
పోస్తున్నాడు, గుమ్మరిస్తా ఉన్నాను అనమాట. ఇది బిర్యానీ.
హాయ్ ఫ్రెండ్స్, ఇలా మా అక్క వాళ్ళ పెద్ద కొడుకు బర్త్డే, అందుకని మేము మమ్మల్ని భోజనానికి అయితే పిలవడం జరిగింది. మంచిగా బిర్యానీ అయితే వండించారు. అందులో మా దిలీప్ అన్న పాత్ర అయితే ఉంది. చికెన్ వండింది ఆ మనిషే.
నన్ను చూపెట్టలేదు.
కొద్దిగా మంచిగా టాలెంట్గా వండాడు. ఫుడ్ అయితే మాత్రం నెంబర్ వన్గా ఉంది. మేమైతే బయట హోటల్లో పెట్టినా కానీ ఇంత మంచి ఫుడ్ అయితే తినుండము. అంత కాస్ట్ పెట్టి కూడా అంత ఫుడ్ బయట తినాలనుకుంటే అసలు కుదరనే పని అది. కానీ మా అన్న మాత్రం నెంబర్ వన్గా చేశాడు. మాకైతే చాలా ఎక్స్పీరియన్స్ ఉంది ఫ్రెండ్స్.
ఉల్లిగడ్డలు ఏడకూడదు.
మేమైతే కడుపు నిండా ఫుల్గా తిన్నాము.
కూర నాకు రాదు.
ఫుల్ ఖుషి ఫ్రెండ్స్. Okay, bye friends.
కూర తిని గాలి వచ్చింది.
రెండు రోజులకి నీళ్ళు.